వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్ ఒక మరొక ఆణిముత్యం, మరొక ఘనకార్యం ఇవాళ రోజున బయటపడింది. ఇవాళ నారా భువనేశ్వరి గారు కుప్పంలో మహిళలతో ముఖాముఖి కార్యక్రమంలో వాళ్ళకి సంబంధించినటువంటి ఆర్థిక స్వేచ్ఛ ఆ విషయం మీద మాట్లాడుతూ చాలా చాలాసేపు వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ అవుతూ మొత్తం ఆ ఇంటరాక్షన్ అంతా అయిపోయిన తర్వాత, సరే ఇప్పటివరకు మనం అంతా సీరియస్గా మాట్లాడుకున్నాం, ఒకసారి లైటర్ నోట్గా అసలు మన మన ఒక్కొక్క స్మాల్ ఇంటరాక్షన్ పెట్టుకుందాం. అసలు ఒకవేళ కనుక ఇన్ని సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారు మీకు ఎమ్మెల్యేగా పనిచేశారు, ఒకవేళ రేపు నేను కంటెస్ట్ చేస్తాను అనేటువంటి పరిస్థితి వస్తే మీరు ఎవరిని సపోర్ట్ చేస్తారు? అటు మీ సార్ని సపోర్ట్ చేస్తారా, నన్ను సపోర్ట్ చేస్తారా, చెప్పండి ఇప్పుడు అని చెప్పి ఒక లైటర్ నోట్లో ప్రజ అక్కడ ఉన్నటువంటి ఆడియన్స్ అందరినీ నవ్వించడానికి నేను ఈ మాట చెప్తున్నానని చెప్పి మరి ఆ మాట చెప్పిన తర్వాత అందరూ కూడా అమ్మ మీరైనా సారైనా మీ ఇద్దరికీ ఎప్పుడూ కూడా మా సపోర్ట్ ఉంటుంది, మీ కుటుంబం వల్లే కుప్పం ఇంత బాగుపడింది, మీ కుటుంబం కుటుంబ కుప్పానికి చేసినటువంటి సేవ అమూల్యమైనటువంటిది అని చెప్పి వాళ్ళందరూ చెప్తే అమ్మగారు చాలా ఆనందిస్తూ అలా ఏంటిది అలాంటిది ఏమీ లేదు, చంద్రబాబు నాయుడు గారే మీకు ఎమ్మెల్యేగా ఉంటారు, నేను ఇవాళ రోజున మీ అందరికీ ఈ రకంగా సేవ చేసుకుంటూ నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి ఆవిడ అంత బాగా మాట్లాడితే ఈ వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్ తయారయ్యారండి. వాళ్ళ అఫీషియల్ పేజెస్లో, అటు ట్విట్టర్లో, ఫేస్బుక్లో అన్నిట్లో కూడాను తప్పుడు ప్రచారం చేస్తూ, ఫేక్ ప్రచారం చేస్తూ, ఇట్లా నా మీరు మాట్లాడేది, కట్ కాపీ పేస్ట్ వీడియోలను పెట్టుకుంటూ ఏం ఫేక్ బతుకులు రా నాయనా మేము అసలు, ఎందుకు ఇలాంటి పనులు? నిజంగా కూడా మీ ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ రోజు రోజుకి పీక్స్కి వెళ్ళిపోతున్నాయేమో అనిపిస్తుంది. అసలు భువనమ్మ మాట్లాడింది ఏంటి, మీరు పెట్టినటువంటి వీడియోలేంటి? కొంచెమన్నా కామన్ సెన్స్ అనేటువంటిది వాడచ్చు కదా అప్పుడప్పుడు అయినా సరే. గోతికాడు నక్కల్లాగా కూర్చుని ఎవరేం మాట్లాడతారా, దాన్ని ఎలా మేము ఏమంటారంటే కట్ చేసి కాపీ చేసి, లేకపోతే ఇంకో రకంగా దాన్ని మేము ప్రొపగేట్ చేయాలా, లేకపోతే ఎలా మేము తప్పుడు ప్రచారాలు చేయాలి, ఫేక్ ప్రచారాలు చేయాలి, ఇదేనా? ఇప్పటికైనా సరే వీటన్నిటి నుంచి కొంచెం ఎదగండి, గ్రో అప్, కొంచెం ఎదగండి. ఎదిగి అసలు నిజంగా ప్రజలకు ఏం చేయగలం, ప్రజలకి ఏం చేస్తే రేపు పొద్దున కనీసంలో కనీసం డిపాజిట్లన్నా దక్కుతాయో కొన్ని కాన్స్టిట్యున్సీస్లో ఆలోచన చేయండి.